ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో 183వ కందార్థమును మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, గూఢార్థమెరిగి సతత ఆరుండైనతడు గ్రంథ రుచిగొనడు భువిను గాఢతర అజ్ఞానంబున మూడుండయ్యున్నవాడు మొదటికే వినాడు. సుజనుల పోడా ముదమొప్పగనాడు. వాడు వీడనరాని వాడే గ్రంథము వినేవాడు, నిశ్చయమిట్టి వార్తలెరగని వాడు మొదటికే వినాడు. సుజనుల పోడా ముదమొప్పగనాడు అని అంటున్నాడు. గూఢార్థమెరిగి సతత ఆరుండైనతడు గ్రంథరుచి గొనడు భువిన్ అని అంటున్నాడు. అంటే ఇక్కడ గురుముఖత గ్రంథమును విని విచారించి చదువుకున్న అతనికి ఈ గ్రంథముతో పని లేదు. ఎందుకంటే అది గురుముఖత ఆరుడత జ్ఞానాన్ని పొందినటువంటి వారలు. ఎవరు వాళ్ళు మరి ఇక్కడ అంటే అచల ఋషులైనటువంటి గురువులు. కాబట్టి అచల ఋషులైనటువంటి గురువులు గురుమూర్తిని మన చూసినట్లయితే, ఇప్పుడు మన గురువుగారిని చూసినట్లయితే శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారు, వారు గ్రంథము పట్టకనే ప్రబోధ చెప్పేటువంటి వారు. అంటే అతడు ఎన్నో గ్రంథములు చూచినాడు కదా, మరి ఒక పీఠ గ్రంథాలు అన్నీ కూడా సమగ్రంగా గురుముఖత విచారించినటువంటి మహానుభావుడు. కాబట్టి అతనికి గ్రంథములతో పని లేదు. ఆ గ్రంథములో ఉన్నటువంటి యొక్క భావాన్నంతా కూడా గ్రోలినటువంటి వాడు. కాబట్టి అలాంటి వారికి మరి గ్రంథముతో మళ్ళీ పని అంటే పని లేదు. కాబట్టి గ్రంథము లేకనే చెప్పేవారు కదా. సాంఖ్యము చెప్పినా, తారకము చెప్పినా, మనస్క మహావాక్య విచారణ చెప్పినా, మరి పరిపూర్ణ బోధ కందార్థాలు చెప్పినా, ఆ కందార్థాలలో ఉన్నటువంటి ఎక్కడ ఆ భావాన్ని, ఆ కందార్థాల్లో ఉన్నటువంటి భావాన్ని పుస్తకం చూడకనే మరి చెప్పేటువంటి మహానుభావుడు. కాబట్టి మరి ఆ విధంగా మరి భగవద్గీత, ఆ భగవద్గీతలో ఉన్నటువంటి ఒక శ్లోకాలని, ఉపనిషత్తులో ఉన్నటువంటి శ్లోకాలని తీసుకొని వీటికి పోల్చి చెప్పేటువంటి మహానుభావులు. అవంతా కూడా మరి గ్రంథము తానే అయినాడు కాబట్టి తానే గ్రంథము, గ్రంథమే తాను. కాబట్టి వారితో ఈ గ్రంథముతో వారికి పని లేదు. కాబట్టి ఆ గ్రంథాన్నంతా కూడా గురుముఖత గ్రోలినటువంటి వారలు. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు సంగయ్య గారిని చూసినట్లయితే, సంగయ్య గారు నేను 92, 90 సంవత్సరంలో చూసినప్పటికీ కూడా అతడు గురువుగారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో సంగయ్య గారు ఉన్నాడయ్యా బచ్చన్నపేటలో కలిసి వచ్చినంటే సంతోషము, అది దగ్గరికి పోయి అప్పుడప్పుడు ప్రబోధ వినుమని చెప్పేది. అయితే మేము ఒక్కసారి అక్కడికి బచ్చన్నపేటకు పోయినప్పుడు అతడు రామచంద్రమయ్య గారు ఉండే అక్కడ. మేము పోతే అక్కడ పాదదర్శనము చేసుకొని కూర్చున్నాము. కూర్చుంటే అతడు ఆ చక్కెర అనేటువంటిది ప్రసాదంగా పెట్టినాడు. తర్వాత రామచంద్రం గారుండి మీరేమన్నా అడగండి గురువుగారు చెప్తాడు అని అంటే నేను ఒక కంద పద్యము చదివినాను. ఆ కొండ మీదను పెద్ద గుండొక్కటుండును, గుండు నడుమనల్ల రెండు గుండ్లు, గుండ్ల మధ్యమున అని ఒకటి భద్రాద్రి రామశతకంలోని పద్యం చదివితే మరి అతడు ఆ పద్యము అది ఎన్నో పద్యము అది ఎక్కడ ఉంది అనేటువంటిది నోటితో చెప్పినాడు. ఇది పలానా సీస పద్యం, అది పలానా నంబరు అని చెప్పి దాని యొక్క భావం చెప్పినాడు. 9 తొర్రలు గల మేను మర్రికి ఒక రొంటిలోన మర్రలు 4 ఎర్రది తెల్లది కర్రది నల్లది దాని అగ్రమంది అనేటువంటి కందార్థం చదివితే ఆ కందార్థాన్ని కూడా దాని నంబర్ చెప్పినాడు, అది ఏ శీర్షికలో ఉన్నదో చెప్పినాడు, మరి దానిని మళ్ళీ దానికి వివరణ చెప్పినాడు. కాబట్టి అలాంటి మహానుభావులు, కాబట్టి గ్రంథమే అతడై ఉన్నాడు. కాబట్టి మరి ఆ విధంగా చెప్పేటువంటి వారు సంగయ్య గారు. మరి మన గురువు గారు మరి ఆయన గ్రంథము లేకుంటేనే మరి ప్రబోధ చెప్పేటువంటి వారు, మరి ఏ కందార్థం అడిగితే ఆ కందార్థం యొక్క భావాన్ని చెప్పేటువంటి వాళ్ళు. మరి అలాంటి వారు మరి గ్రంథమే తానై తానే గ్రంథమై ఉన్నాడు. కాబట్టి అలాంటి మహానుభావులకు ఆ గ్రంథము అవసరము లేదు. ఎందుకంటే గ్రంథాన్ని గ్రోలినారు కదా, ఆ గ్రంథంలో ఉన్నటువంటి సారాంశం అంతా కూడా గురుముఖత విచారించినారు కాబట్టి వారికి గ్రంథముతో పని లేదు. మరి ఇంకేమంటున్నాడు అంటే గాఢ తర అజ్ఞానంబున మూడుండయ్యున్నవాడు మొదటికే వినడు. అంటే గాఢతరము అజ్ఞానం అనేటువంటిది, అంటే ఈ గాఢతరమైనటువంటిది అజ్ఞానములో ఉన్నటువంటి వాడు ఈ అజ్ఞానం అనేటువంటి ఆవరణలో మునిగిన అంధకారంలో మునిగినటువంటి వాడు మూఢుడు. కాబట్టి ఈ మూఢుడుకి ఈ గ్రంథము అసలే వాడు చూడడు, వినడు, చదవడు. కాబట్టి గురుగారు ఒక చిన్న ఉపమానం చెప్పేది ఏమైనంటే, ఒక రాజుగారి దగ్గర ఒక కవిరాజు అనేటువంటి వాడు ఉండేటువంటి వాడు. ఆ కవిరాజు మరి ఆ యొక్క రాజుకు ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి వాడు. ఆ కవిరాజు యొక్క కవితలంటే అతనికి చాలా ఇష్టము. కాబట్టి ఆ రాజు కొన్ని రోజులు దేశ ప్రజల ఆ యొక్క ఉన్నతమైనటువంటి దేశ రాజులతో కలుసుకునటానికి ఇతర దేశాలకు పోయినాడు. కాబట్టి ఆ దేశాలకు పోయినప్పుడు మరి ఇతని కొడుకు చిన్నవాడు కాబట్టి మరి అప్పుడు ఆమెకు ఇంకా గర్భము దాల్చలేదు కాబట్టి మరి అప్పుడు ఈ మంత్రి దగ్గరికి వస్తాడు. ఈ రాజు కొడుకును పంపిస్తాడు. ఒక చిట్టి రాసి రాజు ఆ మంత్రి దగ్గరికి పంపిస్తాడు. మంత్రి దగ్గరికి వచ్చి ఆ కొడుకు చిట్టి వేస్తాడు. ఏమని అంటాడంటే, ఈ చిట్టి ఆ యొక్క రాజుకు ఈయన ఆయన అతడు మనకు కావలసినటువంటి యొక్క సంభావన ఇచ్చి మనకు కావలసినటువంటి సరుకులకు సంభావన ఇచ్చి పంపిస్తాడు. ఈ చిట్టి పట్టుకపోయి రాజుకు ఇయ్యమని చెప్తే రాజు బయట దేశాలకు పోయినాడు కదా, మరి అక్కడ ఎవరు ఉంటారంటే మంత్రి ఉంటాడు. ఆ మంత్రికి ఇస్తాడు. మంత్రికి ఇస్తే ఆ చిట్టి, ఆ మంత్రికి ఆ చిట్టిలో ఉన్నటువంటి యొక్క సారాంశము తెలియదు. తెలియక ఏం చేస్తాడంటే ఆ చిట్టిని అటు పారేస్తాడు. పారేసి ఏ పోపో ఏం చిట్టి పట్టుకొచ్చినామని చెప్పి అతన్ని ఎల్లగొడతాడు. ఎల్లగొడితే అతడు పోతాడు. తర్వాత రాజు కొన్ని రోజుల తర్వాత 20 సంవత్సరాల తర్వాత వస్తాడు. ఆ 20 సంవత్సరాలకు వచ్చే వరకు మరి ఆ యొక్క ఆ రాజుకు ఆ చిట్టి అనేటువంటిది దొరుకుతుంది. దాన్ని కళ్ళకద్దుకొని ఆ బొడ్లో పెట్టుకుంటాడు. కాబట్టి ఆ బొడ్లో పెట్టుకుంటే మరి ఈ యొక్క ఇతనికి మంత్రికి ఎందుకు దానికి సహించలేదు అంటే దాంట్లో అటువంటి సారం తెలియదు, వానికి చదువు రాలేదు. అందుకొరకే ఏమంటాడంటే, చదివేది ఎంత చదువుది ఎంత కలిగినా రసజ్ఞత లేని వారికి అది ఆ చదువు అబ్బదు అంటాడు. కాబట్టి చదువు అది ఎంత చదివినా రసజ్ఞత లేని వారికి అది సహించదు ఆ చదువు. కాబట్టి ఉప్పు లేని కూర అది సప్పన. కాబట్టి ఉప్పు ఏమంటుందంటే అన్నేసి చూడు నన్నేసి చూడు అంటుంది. కాబట్టి నన్ను ఆ ఉప్పు అనేటువంటిది వేస్తేనే ఆ కూరకు ఆ రుచి అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ రుచి అనేటువంటిది వాని లోపల అలా రసజ్ఞత లేకపోవడం వలన ఆ చిట్టిని పారేస్తాడు. మరి రాజు వచ్చినప్పుడు ఆ చిట్టి దొరుకుతుంది. ఆ చిట్టిని కళ్ళకద్దుకొని ఇది కవిరాజు రాసినటువంటి కవిత అనుకొని బొడ్లో పెట్టుకొని లోబడికి పోతాడు. లోబడికి పోయిన తర్వాత భార్య పండుకుంటుంది. ఆ భార్య పక్కలో యువకుడు పండుకుంటాడు. ఆ యువకుడు అంటే చిన్న, అతని పోయినప్పుడు గర్భం దాల్చింది కదా, 20 సంవత్సరాలకు వచ్చినప్పుడు 20 సంవత్సరాల కొడుకు ఆ యొక్క భార్య పడకలో పండుకుంటాడు. కాబట్టి అతనికి కోపం వస్తుంది. నేను లేని సమయంలో ఈమె ఎవరితో పరాయి వాని పురుషునితో మరి ఇక్కడ మోహిస్తుంది అనేటువంటి కోపంతో అతడు ఆ కత్తిని తీసి ఆమెని తలని నరకబోతాడు. ఖండించబోయేసరికి ఇట్లా కిందికి ఇక కత్తిని తీసడానికి వంగుతాడు కదా, వంగి కత్తిని గుంజే వరకు అది ఆ చిట్టి బొడ్డులో ఉన్నటువంటి చిట్టి కింద పడుతుంది. ఆ చిట్టి కింద పడితే ఆ చిట్టి చూసుకుంటాడు. ఏమని ఉంటుందంటే, ఏ పని చేసినా ఆలోచించి చేయమని చెప్తుంది, రాసి ఉంటుంది ఆ చిట్టి లోపల లాస్ట్ సారాంశము. కాబట్టి ఏ పని చేసినా ఆలోచన చేసి చేయమని అన్నప్పుడు అది కొద్దిసేపు ఆలోచన చేస్తాడు. 5 నిమిషాలు ఆలోచన చేసి ఆ కత్తితో ఆ యొక్క పక్కబొండి దాన్ని కొడతాడు. శబ్దం అవుతుంది కాబట్టి ఆ శబ్దంతో ఆమె లేస్తుంది. లేచినప్పుడు ఆమె దిగ్గున లేచి ఏమంటుందంటే, మీ తండ్రి గారు వచ్చినాడు, చెంబు తీసుకొని రా, కాళ్ళు కడుగుదాము, అభిషేకం చేద్దాము అని చెప్పి అంటుంది. అప్పుడు అనుకుంటాడు అతడు, ఓహో ఇతడు నా కుమారుడా అంటే, అతడు పోయేటప్పుడు లేడు కదా, గర్భంలో ఉన్నాడు కదా, గర్భం దాల్చిన సంగతి అయినా తెలియదు కాబట్టి ఇట్లా మీరు పోయిన తర్వాత నాకు గర్భం మీ ఇట్లా గర్భంలో ఉన్నాడు, ఇప్పుడు 20 సంవత్సరాల కొడుకు అయినాడు అని చెప్తుంది. అప్పుడు మీ తండ్రి గారు అని చెప్పినప్పుడు, ఓహో ఎంత మూర్ఖత్వ పని అయ్యేది, ఈ చిట్టి నాకు దొరకనట్లయితే నా భార్యని చంపేవాడిని, వాటి కొడుకుని కూడా చంపేటువంటి వాడిని, కాబట్టి ఇద్దరిని కోల్పోయి నేను రాజ్యభ్రష్టుని అయిపోయేటువంటి వాడిని కదా, కాబట్టి ఈ చిట్టి కవి దొరకడం వలన నాకు మేలు జరిగిందనేటువంటి ఆ సంతోషం లోపల ఆ మంత్రితో ఆ కవిని పిలిపించి ఆ కవికి, ఆ కవిరాజుకు అతన్ని మించినటువంటి మహానుభావుడు లేడు, అతని కవిత్వం మహా గొప్పదైనటువంటిది అని చెప్పి అతనికి సంభావన ఇచ్చి, అతనికి తగు చర్యలు తగు కావలసినటువంటి ధనాన్ని ఇచ్చి, అతని యొక్క గ్రంథానికి కావలసినంత ధనము ఇచ్చి అది అచ్చు వేయించి ఇస్తాడు, సన్మానం చేసి అతన్ని పంపిస్తాడు. కాబట్టి ఆ విధముగా ఇక్కడ సుజనులైనటువంటి వారలు ఎవరిక్కడ అంటే వాళ్ళు అచల ఋషులైనటువంటి వారలు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, మరి అలాంటి వాడు మూఢుడైనటువంటి వాడు దీన్ని వింటాడా ఈ గ్రంథాన్ని అంటే వినడు, చూడడు, చదవడు. మరి గూఢార్థం ఎరిగినటువంటి మరి ఆ అనుభవ జ్ఞాని అయినటువంటి ఆరూఢత జ్ఞాని కూడా ఈ గ్రంథాన్ని చూస్తాడంటే చూడడు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, సుజనుల పోడా ముదమొప్పగనాడు. ఈ గాఢ అంధకారంలో ఉన్నటువంటి మూఢుడెవడైతే ఉన్నాడో వీడు చూడడు, చదవడు. మరి అచల ఋషులైనటువంటి గురువులు ఒకవేళ వస్తే వారిని దర్శిస్తాడంటే దర్శించడు, వారి పొడ చూడను కూడా చూడడు. ఎవడు? ఆ మూఢాంధకారం అనేటువంటి గాఢ జ్ఞానాంధకారంలో మునిగినటువంటి వాడు అని చెప్తున్నాడు ఇక్కడ. వాడు వీడన రాని వాడే గ్రంథము వినేవాడు. వాడు వీడనేటువంటి నిర్ణయము లేనటువంటి వాడు జిజ్ఞాసి. ఈ జిజ్ఞాసి ఎవరైతే ఉన్నాడో ఈ జిజ్ఞాసి గ్రంథాన్ని చదువుతాడు, వింటాడు గురుముఖత. కాబట్టి వాడు వీడనేటువంటి యొక్క మరి వార్తలు ఎరగనటువంటి వాడు. కాబట్టి ఆ అతడు కాదు, ఇతడు కాదు. మరి ఇతడు వార్తలు ఎరిగినటువంటి వాడు, ఈ విషయాదుల వార్తలు ఎరిగినటువంటి వాడు జిజ్ఞాసి. మరి ఆపేక్ష కలిగినటువంటి వాడు, ఈ గ్రంథములో ఉన్నటువంటి యొక్క భావాన్ని తెలుసుకోవాలనేటువంటి వాడు, ఆకాంక్ష ఉన్నటువంటి వాడు, తెలుసుకోవాలనేటువంటి ఆకాంక్ష కలిగినటువంటి వారలే జిజ్ఞాసులు. కాబట్టి జిజ్ఞాసులకు ఇది గ్రంథము చదువుకుంటారు, గురుముఖత వింటారు. కాబట్టి ఇలాంటి జిజ్ఞాస కలిగినటువంటి వారికి, ఆకాంక్ష కలిగినటువంటి వారికి, దీనిలో ఉన్నటువంటి సారము తెలుసుకోవాలనేటువంటి వారికి, ఆ తెలుసుకోవాలనేటువంటి నిష్ఠలో ఉన్నటువంటి జిజ్ఞాసులని వినుమని చెప్పి ఇక్కడ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కోరుతున్నాడు ఈ కందార్థము ద్వారా. అలాంటి వారే వినండి, చదవండి. మరి మొదటివాడు ఆరుఢత, గురుముఖత ఆరుఢత పొందినటువంటి వారికి గ్రంథమే తానైనాడు కాబట్టి, తానే గ్రంథమై చెప్పి రచించి చెప్తున్నాడు కాబట్టి అతనికి గ్రంథముతో పని లేదు. మరి మూడైనటువంటి వానికి అసలే వాడు చూడడు, వాడు ముట్టుకోడు, వాడు చదవడు. అచల ఋషుల యొక్క సుజనుల కూడా మొదమొప్పగనడు. సుజనుల పొర అంటే అచల ఋషులైనటువంటి గురువుల యొక్క పొడ చూసి అతడు వారిని దర్శించడానికి కూడా ఆ వాడు పోడు. ఎవడు అంధకారమైనటువంటి వాడు, అజ్ఞానంధకారంలో ఉన్నటువంటి వాడు అసలే చూడడు. కాబట్టి జిజ్ఞాస కలిగినటువంటి వారలు మీరు. కాబట్టి మీకు నేను ఈ గ్రంథాన్ని చదువుమని చెప్తున్నాను, తెలియజేస్తున్నానని ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభుల వారు తెలియజేస్తున్నాడు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.